న్యాయవాదులపై జరుగుతున్న దాడులు, హత్యలు, దూషణలు అరికట్టుటకు తక్షణమే ప్రత్యేక రక్షణ చట్టం అమలు పరచాలని డిమాండ్ చేస్తూ ఇవాళ అనంతపురం జిల్లా కోర్టు ఎదురుగా అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో నిరాహార దీక్షల్ని చేపట్టారు. ఈ సందర్భంగా న్యాయవాది పెండేకంటి హనుమన్న మాట్లాడారు. శ్రీబాగ్ ఒడంబడిక మేరకు రాయలసీమకు హైకోర్టు కేటాయించాలని, జూనియర్ న్యాయవాదులకు లా నేస్తం ద్వారా 10,000 రూపాయలని తక్షణమే అమలు చేయాలని, రాష్ట్ర ప్రభుత్వం నుండి న్యాయవాదులకు రావాల్సిన 6 మ్యాచింగ్ గ్రాంట్స్ వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. న్యాయవాది పెండేకంటి హనుమన్న ఈ కార్యక్రమంలో జూనియర్ న్యాయవాదులు పాల్గొన్నారు.
అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో ముఖ్యంగా ప్రధానమైనటువంటి న్యాయవాదులకు కాకుండా సమాజానికి సంబంధించినటువంటి 4 ప్రధాన డిమాండ్లను ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరిష్కరించాలని చెప్పేసి ఈ ధర్నా నిర్వహించడం జరుగుతోంది. ఈరోజు అనేక ప్రజా సంఘాలు, వివిధ పార్టీలు స్వచ్ఛందంగా వచ్చి మద్దతు ఇచ్చి వెళ్ళారు. ముఖ్యంగా మేము అడుగుతున్నటువంటి ఈ డిమాండ్లు న్యాయవాదులకు సంబంధించినంత వరకు గొంతెమ్మ కోరికలు కాదు, ప్రభుత్వం హామీ ఇచ్చినటువంటివి, ప్రభుత్వాలు చేయాల్సినటువంటి బాధ్యత కలిగినటువంటి ఈ 4 డిమాండ్లను నెరవేర్చాలని చెప్పేసి మేము ఈ వేదిక ద్వారా ఈరోజు మన అనంతపురం అడ్వకేట్స్ వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు ఏదైతే ఉందో సమాజంలో ఎక్కడ చూసినా కూడా చట్టం న్యాయం కోసం న్యాయవాదులు కక్షిదారులకు అండగా నిలబడుతున్న సందర్భంలో మరి ఎవరైతే ఈరోజు సంఘ విద్రోహ శక్తులు మరి న్యాయవాదులను లక్ష్యంగా చేసుకొని హత్యలకు మరి దాడులకు గురి చేసి అనేక మంది ప్రాణాలు పోగొట్టుకోవడం ఇది జరుగుతూ ఉంది. అలాగే సమాజంలో ఈరోజు సోషల్ మీడియా వచ్చేసి విచ్చలవిడితనం, చట్టం పైన మరి న్యాయవాది వ్యవస్థ పైన గౌరవం లేకుండా ఈరోజు చేస్తున్నటువంటి దాడులకు మరి రక్షణ కల్పించాలంటే కేంద్రం వెంటనే ప్రత్యేక రక్షణ చట్టాన్ని తీసుకొని వచ్చి న్యాయవాదులపైన దాడులకు, న్యాయమూర్తులపైన ట్రోలింగ్కి పాల్పడినప్పుడు వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటే తప్ప న్యాయవాద వృత్తిలో మేము కొనసాగడం అంత ఈజీ కాదని చెప్పేసి ఈ వేదిక ద్వారా కోరుతున్నాం. అలాగే గతంలో మరి ప్రభుత్వం జూనియర్ న్యాయవాదులకు వృత్తిలో కొనసాగాలంటే లానేస్తామనేటువంటి ఒక పేరుతో మరి 3 సంవత్సరాల పాటు 5,000 రూపాయలతో పారితోషికం ఇస్తూ ఉంటే మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు మేము 5,000 కాదు జూనియర్ న్యాయవాదులకు 10,000 ఇస్తామని చెప్పేసి మరి ఈరోజు గెలిచిన తర్వాత 14 నెలలు అవుతున్నా కూడా ఈ రోజుకి లానేస్తాన్ని అమలు చేయకుండా జూనియర్ న్యాయవాదులు నిర్వేద్యంతో ప్రభుత్వ సహాయం కోసం ఎదురు చూసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఈరోజు న్యాయ వ్యవస్థలో ఉంది. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం లానేస్తాన్ని పెండింగ్లో ఉన్నటువంటి 14 నెలలవే కాకుండా మళ్ళీ వెంటనే అందరూ జూనియర్ న్యాయవాదులకు మళ్ళీ ఈ యొక్క లానేస్తాన్ని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి వేదిక ద్వారా కోరుతున్నాం. అలాగే రాయలసీమ హక్కు అయినటువంటి శ్రీబాగ్ ఒడంబడిక మేరకు రాయలసీమలో హైకోర్టు ఏర్పాటు చేయాలా, లేదంటే రాజధాని ఏర్పాటు చేయాలా? రాజధాని ఏర్పాటు చేసే వీలుగానప్పుడు హైకోర్టును ఫుల్ బెంచ్ని ఏర్పాటు చేయాలి తప్ప హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి మరి కల్లిబొల్లి మాటలతో మరి ఈరోజు రాయలసీమ ప్రాంత వాసులకు అన్యాయం జరుగుతూ ఉంది. ఎవరైతే కక్షిదారులు, పేదలు, బడుగు బలహీన వర్గాలు మరి ఒక కొన్ని వందల కిలోమీటర్ల దూరం పోయి మళ్ళీ విజయవాడ లాంటి ప్రాంతంలో చట్టాన్ని, న్యాయాన్ని కొనుక్కునే పరిస్థితి కాకుండా అనుకూలమైనటువంటి రాయలసీమ ప్రాంతంలో మరి హైకోర్టులు ఏర్పాటు చేసి అన్ని ప్రాంతాలకు సమానమైనటువంటి ప్రాతినిధ్యాన్ని రాష్ట్రంలో కల్పించాలని చెప్పేసి ప్రజల పక్షాన ఈరోజు మేము డిమాండ్ చేస్తూ, అలాగే న్యాయవాదుల సంక్షేమానికి సంబంధించి మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి మ్యాచింగ్ గ్రాంట్స్ 6 పెండింగ్ ఉన్నాయి. మరి బార్ అసోసియేషన్లు కోరుతున్నా మళ్ళీ ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు. ఆ మ్యాచింగ్ గ్రాంట్స్ వస్తే మరి అందరు న్యాయవాదులకు పెండింగ్లో ఉన్నటువంటి మెడికల్ బిల్స్ కానీ, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి డెత్ క్లెయిమ్స్ అన్నీ కూడా మళ్ళీ బార్ కౌన్సిల్ ఆఫ్ ఏపీ వారితో సమానంగా ఇవ్వవలసినటువంటి ఆ గ్రాంట్స్ను కూడా రిలీజ్ చేసి మరి న్యాయం చేయాలని చెప్పేసి కూడా ఈ వేదిక ద్వారా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ చేయని పక్షంలో భవిష్యత్తులో మరిన్ని ఉద్యమాలు చేసి మళ్ళీ ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వం ఈ యొక్క డిమాండ్స్ నెరవేర్చేంత వరకు కూడా వివిధ రూపాల్లో మేము పోరాటం చేస్తామని కూడా ఈ వేదిక ద్వారా ఈ ప్రభుత్వాన్ని.